చూసిన.
ఆ.
ఇప్పుడు ఇట్లా ఆయన ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చి ఉంటాడు ఇప్పుడు.
కాదు మరి కేసీఆర్ ఎందుకు చెప్పలేడు ఈ విషయం? దిలీప్ కుమార్ సార్కి చెప్పిండట కేసీఆరే. మరి అదే పత్రికా ముఖంగా అని
చెప్పడైనా ఇప్పుడు కేసీఆర్కు ఎంతమంది ఇచ్చిందండి, కేసీఆర్కు ఎంతమంది.
ఇప్పుడు ఈయన ఈ లెక్క తెలవాలా సార్ ఫస్ట్ ఈ డి
నేను ఏమంటున్నా, అసలు కేసీఆర్ నేను కొత్తగా పోయినప్పుడు రెండు వేల నాలుగు ముచ్చట నేను చెప్పింది, రెండు వేల నాలుగులో నన్ను పిలిపించుకొని అనేక అంశాల మీద మాట్లాడిండు, వర్గీకరణ మీద ఎట్లా పరిష్కారం చేయాలని మాట్లాడిండు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఎట్లా చేయాలని చాలా అంశాల మీద మేము కొన్ని రోజులు చర్చించాము. ఈవెన్ తెలంగాణ తొలి దళిత ఎజెండాని ఇచ్చింది నేను, దళిత ముఖ్యమంత్రి ప్రతిపాదన నాది.
చెప్పలే మీ పేరు కూడా.
నా పేరు ఎక్కడని చెప్పిండా?
మరి ఇప్పుడు వినోద్ కుమార్ సార్ ఇట్లా చేసిండని మీ పేరు చెప్పలే, రాజగోపాల్ రెడ్డి నమస్తే తెలంగాణకు మూడు కోట్లు చందా ఇచ్చిండని ఈయన చెప్పలే.
నిజం ఎక్కడ చెప్పిండు? నేను పైసలు ఇస్తా చెప్పిండే.
అంటే ఇట్లా ఎంతమందిని వాడుకొని ఉంటాడు సార్?
ఎన్ని మంత ఎన్ని కోట్లు వసూలు చేసి ఉంటాడు, ఎంతమందిని వాడుకొని ఉంటాడు.
అసలు వాటికి లెక్క పత్రం ఉందా?
తెలంగాణ ఉద్యమంలో ఆయన వాడుకొని మనిషి లేడు, ఆయన చీట్ చేయని మనిషి లేడు.
<laughs> అవును,
అవునా? అందుకే ఆ ఫామ్ హౌజుల కోట్లు, ఇవాళ లక్షల కోట్లు, అధికారం వచ్చినాక లక్షల కోట్లు
ఆయనకు ఎటువంటి వ్యాపారం లేకుండా మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్, అంత పెద్ద గోడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా ఉందా అట్లా?
ఏం లేవు. మరి ఎట్లా వస్తాయి? ఉందా అసలు తెలంగాణ రాష్ట్రంలో కాదండి, ఈ మొత్తం ముఖ్యమంత్రులలో దేశం మొత్తంలో ఏ ముఖ్యమంత్రికి లేవు.
ఈయనకు వ్యాపారం లేదు దేశం మొత్తంలో ఏ ముఖ్యమంత్రి కూడా.